తొక్కుకుంటూ వచ్చినారు సార్. అసలు నిలబడాలంటే కూడా లేదు. అప్పుడు ఇంకా మరి ఎట్లా ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు.
వాళ్ళు ఓపెన్ చేయలే, వీళ్ళు తోసేశారు.
ఏం అది తెలియదు.
ఒక ఆవిడకి కొంచెం ఇది వచ్చి స్పృహ తప్పడిపోయింది.
అవును, లోపల నుంచి తీసుకొచ్చినారు ఆమె బయటికి తీసుకొని.
అప్పుడు ఆవిడ తీసుకొచ్చి బయటకు తీసుకెళ్లారు. అప్పుడు గేట్ దోహేశారు. నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా, అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టారు మహాడుకోవడం, అది కూడా మహాడుకున్నారు వీళ్ళు.
అవును, అదే అదే ఈ గేట్ తీసడంలో ఓపెన్ అయింది ఓపెన్ అయింది అని అట్లా రెండు మూడు సార్లు అయింది.
కాబట్టి ఇంకా వదిలిపెడతారని తోసేశారు. అదే నుంచి లాగించేశారు. అదే
వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోబెట్టినారు. తర్వాత అది ఏమైందో మొత్తం ఒకరి మీద ఒకరు సార్ అసలు
అదే దేవుని లీల,
మేము బతకడం దేవుని లేదని.
ప్రాక్టికల్గా దేవుని మహిమ అదంతే.
సార్ ఇట్లా వచ్చేయండి, ఇద్దరు ఒకేసారి పరిస్థితి కనిపిస్తుంది సార్. ఇద్దరు ఒకేసారి.
నమస్కారం అమ్మా. ఎక్కడమ్మా మీది?
గోపాలపట్నం సార్, వైజాగ్.
గోపాలపట్నమ్మా, వైజాగ్లోనా? ఎంతమంది వచ్చారమ్మా మీరు?
మేము twenty seven members వచ్చాం.
ట్వంటీ సెవెన్ మెంబర్స్ వచ్చారమ్మా.
ఫోర్ మెంబర్స్కి బాగుంది, మిగతా మెంబర్స్ అందరికీ రిపోర్ట్
వాళ్ళందరూ ఓకే, కానీ నలుగురికి మాత్రం ఇదే అయిందనమాట.
నలుగురికి బాగుంది, మిగతా అందరికీ కూడా ఫ్రాక్చర్ అయింది. మా ఇద్దరికి, ఇంకొక ఐసీలో ఉన్న ఆవిడ, ఇంకా ఎయిట్ మెంబర్స్ వీళ్ళందరికీ కొంచెం
ఇప్పుడు నీకు ఎక్కడ ఫ్రాక్చర్ అయిందమ్మా?
రెండు ముడుకుల కింద నుంచి పాదాల వరకు
ఇక్కడ నుంచి
ఫ్రాక్చర్ ఏమవలేదు.
x ray normal sir, muscle cramps వచ్చింది, మజిల్ ఇన్వాల్వ్ సార్, నలిగుంట
మజిల్ కంప్రెస్ అయింది,
నేను ఇక్కడ నుంచి ఈ పార్ట్ మాత్రమే బయటకుంది, మిగతా మొత్తం తొక్కిడి అంటే భూమికి రోడ్డుకి నేనే ఫస్ట్ అలా ఉండిపోయాను.
తొక్కేశారమ్మా.
ఒక
దానిపైన అందరూ వచ్చి పడిపోవడం అయినా చేశారు.
ఒక అరగంట పైగా కిందనే అలా ఉండిపోయాను. మా వాళ్ళు ఎప్పుడు వీళ్ళు ఎవరిని లాగమన్నా లాగలేకపోతున్నారు. ఒక పావు గంట పైగా ఇంకా చూసి ఇంకా మా వాళ్ళు ఎవరు కనబడడంతో ఇంకా నేను వదిలేసాను, చనిపోతాననేసి ఇంకా ఆగిపోయాను. ఈలోపు మా అబ్బాయి కనబడడంతో తన్ని చాలా దూరంలో ఉంటే ఇలా పిలుస్తుంటే తను వచ్చి అప్పుడు సరే మా వాళ్ళు కనిపించారని తను మిగతా వాళ్ళందరినీ వాళ్ళ డాడీని అందరినీ
లాగారు.
అబ్బాయి
పిలుచుకొచ్చి తను లాగాడు. ఒక సెవెన్ మెంబర్స్ పైగా లాగినా, ఒక హాఫ్ అన్ అవర్ పైగా లాగినా రాలేదు.
మీ అబ్బాయి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు సార్. ఇంకో ఐదారు మందిని కూడా అబ్బాయి బయటికి లాగడానికి హెల్ప్ చేశాడు.
లాగేశారు.
సిద్ధార్థ్ కదమ్మా?
తను లేకపోతే మేము ఎవరు, తను కానీ నేను బతికేవాళ్ళం.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, కాన్ఫిడెంట్గా ఉండు. లేడా బయట ఉన్నాడా?
మేము ఎన్నిసార్లు వచ్చాం కానీ మాకు కొండపైనే రూముల్లో ఉంచేసి అక్కడే లైన్లో పంపించేవారు.
ఎన్నోసారి
ఒక డే అయినా టూ డేస్ అయినా రూమ్లో ఉండి అలా వెళ్ళేవాళ్ళం దర్శనానికి. కానీ ఇలా బయట టికెట్లు తీసుకొని ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కాదు.
కానీ ఈ ఐదారు సంవత్సరాల కదా నువ్వు నాలుగేళ్ళు ఈ మధ్య ఈ మధ్య ఎప్పుడు వచ్చావు?
ఇలా ఇలా
పోయినసారి
ప్రతి సంవత్సరం వస్తున్నాం.
కదా, పోయినసారి అయితే ఇక్కడే పెట్టారట కదా
ఇక్కడ పెట్టినా మేము కొండపైన తీసుకొని వెళ్ళేవాళ్ళం.
Last time Govindaraj temple,
తిరుమలలో
తిరుమల తిరుమలలోనే
last time Govindaraj temple దగ్గర తీసుకెళ్ళారు మన
ఇక్కడ.
విడిచిపెడతారన్నా ఇంకెవరిని కూడా అందులోనే ఉంచేసారు. క్రౌడ్ ఎక్కువ అయిపోవడంతో మొత్తం ఊగిసాం జనం మొత్తం. ఎవరికి కూడా కింద నిల్చునే పరిస్థితి
పన్నెండు గంటలకే
అదేమ్మా, అదే తల్లి, thank you అమ్మా.
ఎవరికి కూడా
పన్నెండు గంటలకే గేట్ మూసేశారు సార్. మేము అప్పుడు ఉండేది ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ లోపల ఉండేది.
అది మధ్యాహ్నం
అందరూ బ్యారిగేట్స్ పై వెనక నుంచి ఎక్కేసి ఒక త్రీ ఒక more than four thousand peoples వెళ్ళిపోయారండి. లోపల అసలు ఎటువంటి ప్రయోజనం లేదు. ఓన్లీ గేట్ ఒకటే, అది కూడా రాంగ్ వేలో ఓపెన్ అయిన గేట్. కనీసం రోప్ సపోర్టింగ్ కానీ ఏం లేదు. బయట కూడా పది మంది పోలీసులు ఉన్నారు, టెన్ మెంబర్స్ కన్నా
నువ్వు డెబ్బై మంది ఉన్నారండి, తొంభై మంది
ఏం లేదు సార్. అది చెప్తున్నాం కదా,
లేదు.
లేరమ్మా?
ఒక లేడీస్ ఇద్దరు, జెంట్స్ ఇద్దరు మాత్రమే గేట్ దగ్గర నిల్చున్నారు కొండ.
లేదు సార్. ఇద్దరు లేడీస్ ఉన్నారమ్మా, అమ్మ ఇద్దరు లేడీస్ ఉన్నారు, పది మంది పోలీసులు ఉన్నారండి.
మిగతా వాళ్ళు ఎవరు కూడా లేరు.
ఈ జీప్తో మాత్రం పెట్రోలింగ్కి వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతుండేవాళ్ళు.
నైట్ సెవెన్ ఓ క్లాక్ వరకు మాకు లైటింగ్స్ కూడా ఏం పెట్టలేదు
ఆఖరికి ఆవిడ అనుకో
లైట్ లేదమ్మా అక్కడ?
లేదు. ఒక వాటర్ ప్యాకెట్ కూడా మార్నింగ్ నుంచి కూడా ఒక వాటర్ ప్యాకెట్ కానీ ఏమి కూడా అలా
మా ఇద్దరము కింద ఉండిపోయామండి. మా అబ్బాయితో పది మందిని బయటికి
మీకే
ఇవ్వలేదు.
లాగేసిన తర్వాత అప్పుడు వాళ్ళ అమ్మని ఐడెంటిఫై చేసి అప్పుడు నాకు పిలిస్తే నేను ఆల్రెడీ కింద ఇక్కడ వరకు ఉంది, మా హెడ్ ఒకటే బయట ఉంది, బాడీ అంతా కిందనే ఉంది. మా పైన అందరూ ముప్పై నలభై మంది ఈ అంటే మీద ఉన్నారు బరువు, కనీసం బయటికి రావడానికి కూడా సపోర్ట్ లేదు. నేను ఇది ఆర్మీ దీనిలాగా కింద నుంచి అలా పాకుకుంటూ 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 బయటకు వచ్చి అప్పుడు తను తీసుకుంటే నాకు బ్రీతింగ్ అందట్లేదు, సపోర్టింగ్ బలం సరిపోవట్లేదు. కనీసం సపో లాగడానికి హెల్ప్ చేయడానికి కూడా ఈ వీలు కూడా కంట్రోల్ చేయడానికి చేయట్లేదు.
శక్తి లేదు.
అంటే వెనక ఆపాలి, ఫస్ట్ వెనక ఆపితేనే కదా ముందు క్రౌడ్ అవుతుంది. అది కూడా లేదు. నేను ముందు యాక్చువల్గా పన్నెండు గంటలకి మీ ప్లాన్ షెడ్యూల్ కూడా చెప్పాను సార్ అంతకి. ఈ లైన్లో ఒకటి, ఈ లైన్ ఒకటి పెడితే రెండు బ్యారికేడ్లకి రెండు లైన్లు వెళ్తాయి. అదే నేను పదహారు సంవత్సరాలు బట్టి శబరిమల వెళ్తున్నాను సార్. అక్కడ ఎలా అంటే వాళ్ళు నలుగురు సెక్యూరిటీ ఉంటారు ఒక సెక్షన్కి, రోప్తో పట్టుకొని కనీసం రెండు వేల మందిని ఒక రూపులో ఆపి బ్యాచ్ బ్యాచ్గా విడిదేస్తుంటారు. ఒక బాక్స్ దగ్గరికి వెళ్ళాక ఈ రూప్ పట్టుకొని ఇక్కడ ఆపి మళ్ళీ అలా పంపిస్తారు. నేను ఆ పద్ధతిలోనే ఇంకా డివైడింగ్ కూడా చెప్పాను, సలహా కూడా ఇచ్చాను.
నువ్వు ఇంత మునుపంతా వచ్చావు కదా, అప్పుడంతా ఈ ఇబ్బంది రాదు కదా. ఇప్పుడు
అలా ఎప్పుడూ రాలేదు సార్.
ఇప్పుడు కొండపైన పెడితే బెటరా, ఇక్కడ పెడితే బెటరా? ఇక్కడ కూడా
ఇక్కడ కన్నా కొండపైన అయితే సార్ ఆ కాంప్లెక్స్లో పెట్టిస్తే అక్కడ మీరు వన్ డే అయినా టూ డేస్ అయినా నీట్గా రూమ్లో ఉంటారు. అలా లైన్లోకి వెళ్ళి నీట్గా దండం పెట్టుకోవచ్చు. అంటే కన్ఫ్యూజన్ ఉండదు, ఇంకా దర్శనం అవ్వదు అన్న కన్ఫ్యూజన్ బాక్స్ ఉండదు. నీట్గా అలా దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు.
అదే అది కూడా అది కూడా కన్ఫ్యూజన్ పనిచేసింది ఇక్కడ, దర్శనం అవుతుందో లేదని.
అంటే అది మెయిన్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ అదే సార్. ఇప్పుడు ఆతృత, నాకు టికెట్ దొరుకుతుందో దొరకదా, నా కంకణం ఉంటుందో ఉండదా, ఈ కన్ఫ్యూజన్. అదే మీరు క్యూ కాంప్లెక్స్లో బాక్స్లో పెట్టారు అనుకోండి, వన్ డే అయినా టూ డేస్ అయినా కంపల్సరీ అక్కడ ఉంటారు. ఎందుకంటే దర్శనం కావాలి కాబట్టి. ప్లస్ మనం అలాగే అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం.
అదేమ్మా.
నేను తొంభై ఐదు కాంచి మన దీంట్లో నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను సార్. తొంభై ఐదు నుంచి నాగరాజు సార్, చంద్రబాబు గారు అంటే నాది భీమిలి కాన్స్టిట్యూన్సీ సార్, గంటా శ్రీనివాస్ గారు.
నీ పేరుమా? నాగరాజు. అదే పక్కన భీమిలి.
అంటే మాది ఎల్లపల్లి మళ్ళీ ఎయిర్పోర్ట్ ఆనుకొని ఉంటుంది. ఒక్క బిట్టే భీమిలి కాన్స్టిట్యూన్సీ ఉంది సార్, మిగతాదంతా గణబాబు గారి కాన్స్టిట్యూన్సీ ఉంది.
అచ్చా, ఈ పక్క ఉండాలి.
నేను ఏసీ మెకానిక్.
ధైర్యంగా ఉండి మరి దర్శనం చేసి పంపిస్తాను.
అదే
మళ్ళా జరగకుండా ఏం చేయాలను అన్నీ
నాకు రేషన్ కార్డు కూడా లేదు యాక్చువల్గా. ఈ మన జగన్ రెడ్డి గారు మొత్తం ఉన్న రేషన్ కార్డు కూడా పీకేశారు రేషన్. యాక్చువల్గా మాకు మా మదర్ కలిస్తే మాకు ఎనభై రెండు కంటే రేషన్ కార్డు ఉంది.
నేను ఇమ్మంటాను నేను ఇమ్మంటాను నేను మాట్లాడతాను. మీరు రాసుకొని ప్రద్యుమ్న నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను, నేను చేపిస్తాను. ధైర్యంగా ఉండండి.
అంటే మాకు ఫ్యామిలీ అంతా ప్రాబ్లం
నేను ఒక పని చేస్తున్నానమ్మా, మనిషికి ఒక లక్ష రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా?
అలాగే ఎక్స్పర్ట్.
మెడికల్ మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీ ఖర్చులకు ఒక అన్నీ చేసి దర్శనం చేపించి ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం.
Okay sir,
మీరు వెళ్ళండి అందరికీ బాగా.
okay sir.
నీకు మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా?
నాకు నాకు పర్వాలేదు సార్. తనకే రెండు కార్లు ఆపరేటింగ్ సరిగా అవ్వట్లేదు
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు?
ఒకటే కొంచెం సిక్ ఉంది సార్, ఈమె ఒకటే సిక్ సార్, స్పైన్ ఇంజరీ ఉంది. మిగతా వాళ్ళందరూ నార్మల్ సార్. వన్ డేలోనే ఈమె ఇంకొక అటువైపు ఒక అమ్మ చరణం.
ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది. ఎంతమంది ఉంటారు మొత్తం ఇలాంటి వాళ్ళు? ఇద్దరు. వీళ్ళిద్దరికి మూడు లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్నీ చూపించుకోవడానికి. వీళ్ళందరికీ ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. దర్శనం కూడా చేసి పంపిస్తాను. సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి
ఎంఆర్ఐ చేశాం సార్, ఎంఆర్ఐ చేశాం సార్, ఎంఆర్ఐ చేశాం సార్.
ఎంఆర్ఐ చేశారు. కానీ మీరు ఏమైనా ఇప్పుడు నేను ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించేట్టుగా ఏం చేయాలో చేయండి అంటున్నా.
ఎంఆర్ఐ నార్మల్ నేను పెడతాను.
ఫిజియోథెరపీ అవన్నీ చేయండి, అవన్నీ చేసి సెట్ చేయండి.
అట్లా ఫోర్ ఫైవ్ డేస్ పెట్టుకుని, ఫోర్ ఫైవ్ డేస్ పెట్టు మళ్ళీ వస్తుంది.
ఓకే. అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా
ముడుపులు చాలా ముడుపులు సార్.
కదమ్మా, ఎప్పుడు చేసుకుంటావు దర్శనం? రేపు చేసుకుంటావా?
సార్.
ఏమా
వచ్చిందే రేపటి గురించి యాక్చువల్గా.
అందుకే రేపే చేపిస్తానన్న. ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరపీ చేయించడం, లేదంటే వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేసి చేయమంటా. ఓకే మా, ధైర్యంగా ఉండు. సరే.
బయోమెట్రిక్ నుంచి బయోమెట్రిక్ ద్వారా బయోమెట్రిక్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు సార్ వాళ్ళకి వీళ్ళు
ఎవరు
మహాద్వారం వరకు వీల్ చైర్ వరకు తీసుకెళ్ళారు.
మహాద్వారం కాకుండా పక్కన బయోమెట్రిక్ ఉంది అటు వెళ్ళిపోతే అయిపోతుంది, ఇబ్బంది ఉండదు.
అక్కడి నుంచి బయోమెట్రిక్.
చేయించండి. అదే వర్కౌట్ చేసి అవన్నీ పెట్టండి. ఎలా
కావాలి నర్సాపురం సార్,
మదనపల్లిమా?
పక్కన పల్లి.
నువ్వు ఒక్కడే వచ్చావా?
లేదు సార్, మేము నాలుగు వందల మంది వచ్చాము సార్.
నాలుగు వందలు వచ్చారు.
నాలుగు వందల మంది వచ్చాము. నేను ఒక యాభై మందిని కాబట్టి అక్కడే ఇద్దరు ముగ్గురు చచ్చిపోయి నాకు సాధ్యం కాలే. మళ్ళీ నా మీద తొక్కేసారు. నా కూతురు కూడా ఈ పక్కనే ఉంది.
ఉందా? నేను చూస్తాను చూస్తాను. నీకెట్లుంది ఇప్పుడు?
డాక్టర్లు దేవుళ్ళు
ధైర్యంగా వెంకటేశ్వర స్వామి.
వాళ్ళ లేబర్స్ చచ్చిపోయింది సార్. ఇదంతా పని
నాకు అర్థమైంది.
తొక్కేస్తారు బాగా. ఏం చేసేదానికి కదా పోలీసు వాళ్ళు కూడా ఏం చేసేదానికి కదా.
అదేమా,
పోలీసు వాళ్ళు పది మంది ఉండ్రి, ఇలా ఐదు వేల మంది
నువ్వు ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
డైలీ వస్తాను సార్.
ఎన్ని సంవత్సరాలు వచ్చావు?
ప్రతి సూది వస్తా ఉంటాం సార్. నడుచుకుని వచ్చేది మేము ఐదో తారీఖు నుంచి నడుచుకుని వచ్చేది. మేము నాలుగు వందల మంది నడుచుకొని ఏకాదశి
ఎప్పుడు ఏకాదశికి వస్తావా? అప్పుడు కొండపైన ఉన్నప్పుడు ఏమి ఇబ్బందులు లేవా?
కొండపైన పెట్టే.